Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు శుక్రవారం. శుక్రవారం మనకు షష్ఠి కూడా కలిసి వచ్చింది. షష్ఠి అంటేనే సుబ్రహ్మణ్య స్వామికి ఒక ముఖ్యమైన రోజు. ఈ షష్ఠి రోజున షష్ఠి కాలం అని చెప్పి మనకు ఉంటుందండి. ఆ కాలం అనేది మనకు తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు మనకు ఉందన్నమాట. ఈ తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల లోపల ఇప్పుడు చెప్పబోయే ఒక పని మీరు చేసినట్లయితే మీకున్న దారిద్ర్యం అంతా తొలగిపోయి తప్పకుండా మీకు మంచి రాజయోగం పట్టే ఒక అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. మన అంటే ఎలాగో ఇది చేస్తే వచ్చేస్తుందని కాదండి, మనం ఏ పని చేస్తున్నామో అందులో ఆదాయం ఎక్కువ రావటం, ఏదో ఒక విధంగా మనకు ధనరూపం అనేది కలగటం అనేది జరుగుతుందన్నమాట. ఇక ఏం చేయాలి అంటే, ఎలాంటి కష్టము లేకుండా మనం ఒక ఐదు రూపాయల నోటు కానివ్వండి, లేదా యాభై రూపాయల నోటు కానివ్వండి మన దగ్గర ఉంటే సరిపోతుందండి. ఎందుకు ఈ రెండు అంటే, మనకు కుబేర అంటేనే మనకు డబ్బు అని చెప్పి అర్థం. కుబేర స్వామిని మనం ఎక్కువగా డబ్బు కోసం మనం పూజించుకుంటూ ఉంటాం. కుబేరుడు ఎక్కడైతే నిలవ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా ఉంటుందని చెప్పి మనకు తెలుసు. అలాంటి కుబేరుడికి ఇష్టమైన రంగు పచ్చ కలర్. మనకు నార్మల్గా గ్రీన్ కలర్లో ఉండే లైట్ బ్లూ షేడ్ ఉండే కాగితాలు అనేవి ఐదు రూపాయలు, మళ్ళీ యాభై రూపాయలు. ఈ రెండు వచ్చి కొంచెం blue shade and green shade కలిసి ఉంటుంది. ఈ నోట్ల మీద మనకు ఎక్కువగా కూడా మనం ఇప్పుడు తీసుకో ఇప్పుడు చేయబోయే పరిహారం అనేది మనం ఎక్కువగా ఆ డబ్బుల్ని మళ్ళీ ఖర్చు పెట్టకూడదు అన్నమాట. మనం ఇప్పుడు ఏదైతే పరిహారం చేస్తున్నామో ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టకూడదు, మన దగ్గరే ఉంచుకోవాలి. అలాంటప్పుడు ఎక్కువగా మనం ఐదు వందల నోటు లేకపోతే వంద రూపాయల నోటు అలాగా ఖర్చు చేసిన అలాగా పెట్టుకున్నప్పుడు మన ఖర్చులకు అనేవి లేకుండా పోద్ది అనమాట. సో తక్కువ అమౌంట్లో ఉన్న పేపర్ అనేది ఐదు రూపాయలు కానీ యాభై రూపాయలు యాభై రూపాయల నోటు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. ఎందువల్లంటే మనకు గ్రీన్ కలర్లో వస్తుంది కాబట్టి. ఇప్పుడైతే గ్రీన్ కలర్లో మనకు ఇరవై రూపాయల నోటు కూడా అందులో అందుబాటులో ఉంటుందండి. ఆ ఇరవై రూపాయల నోటు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక ఏం చేయాలి అంటే, ఐదు రూపాయల నోటు కానివ్వండి, లేక ఇరవై రూపాయల నోటు, యాభై రూపాయల నోటు, ఈ మూడిట్లో ఏది మీకు దొరికినా, ఏది మీ దగ్గర అవైలబుల్గా ఉన్నా, మీకు ఏది కంఫర్టబుల్గా కంఫర్ట్గా అనిపించినా ఆ నోట్ అనేది తీసుకోండి. ఆ నోటు తీసుకొని వెనకాల వైట్ కలర్ షేడ్ ఉంటుంది కదా, మనకు రౌండ్గా వైట్ కలర్ గ్యాప్ ఉంటుంది. ఆ వైట్ కలర్లో సెవెన్ ఎయిట్ సిక్స్ అనే ఒక డబ్బును వశం చేసే ఒక ఏంజల్ నెంబర్ అనేది రాసుకోండి. సెవెన్ ఎయిట్ సిక్స్ అనే ఒక డబ్బును వశం చేసే ఏంజల్ నెంబర్ రాయాలి. ఏ పెన్ అయినా పర్వాలేదు, గ్రీన్ అయినా రెడ్ అయినా బ్లూ అయినా ఏ కలర్ అయినా సరే మీరు అలా రాసుకోండి. రాసుకున్న తర్వాత ఈ పేపర్ మీద మీ దగ్గర సువాసనమైన వస్తువులు ఏదైతే ఉన్నాయో, జవ్వాదు కానివ్వండి, పచ్చకర్పూరం కానివ్వండి, ఇలాంటి ఇలాంటివి వచ్చి మనకు చక్కగా దాని మీద స్ప్రెడ్ చేసేసి, అంటే సువాసనమైన వస్తువులు అనేది దాని మీద స్ప్రెడ్ చేసి మనస్ఫూర్తిగా మీరు ఉన్న స్థితి నుంచి మంచి మెరుగుగా మంచి మెరుగైన స్థానానికి వెళ్ళాలి, డబ్బు పరంగా ఆర్థికంగా మీరు బాగా మెరుగుగా బాగా ధనవంతులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని మీరు సెవెన్ ఎయిట్ సిక్స్ అనే ఏంజల్ నెంబర్ రాసి పెట్టుకున్నారు కదా, ఆ దాన్ని వచ్చి నాలుగుగా మడిచి చేతిలో పట్టుకుని మనస్ఫూర్తిగా మీరు మంచి అభివృద్ధి కావాలని కోరుకుని దాన్ని నేరుగా మీ బీరువాలో పెట్టుకోండి. వ్యాపార స్థలం అయితే గల్లాపెట్టెలో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఆ ఆ యొక్క యాభై రూపాయలు, ఇరవై రూపాయలు మీరు ఐదు రూపాయలు ఎనిమిది రాసుకున్నారు కదా, అది మళ్ళీ మళ్ళీ ఇంకెవరికి ఇవ్వకూడదు అన్నమాట. అది మీ దగ్గరే పెట్టుకోండి. ఇది ఏ ప్లేస్లో అనేది ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కటాక్షం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. మనం ఈరోజు శుక్రవారం మనకు షష్ఠి గడియలు అనేవి బాగా ఉన్నాయి కాబట్టి షష్ఠి అంటే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఒక మంచి రోజు అని చెప్పి మనం పూజించుకుంటాం. ఈ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉండాలని కో కోరుకొని త తర్వాత మీరు ఈ పరిహారం అనేది చేసి చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా మంచి స్థాయికి అనేది మీరు వెళ్తారు. మీకు డబ్బు ఆదాయం అనేది ఎక్కువగా పెరుగుతుంది. మనం చేసే పనిలో మనకు మంచిగా కలిసి రావటం అనేది మీరే చూస్తారు. ఈ చిన్న పరిహారమైనా మనకు లాభం జరుగుతుంది అన్నప్పుడు ప్రయత్నించకుండా ఎందుకుంటారు చెప్పండి. కాబట్టి ఈరోజు తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల లోపల మీరు ఈ యొక్క పని అనేది చేసేసేయండి. మీకు మంచి ఫలితం అనేది మీరే చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.